నమస్తే, welcome to Bharatavarsha news. హిందువులపై రిపోర్టింగ్ చేసింది, ప్రాణాలు విడిచింది. బంగ్లాలో జీహాదీల మారణ హోమానికి నిదర్శనమిది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లపై మొదలైన అల్లర్లు హిందూ వ్యతిరేక హింసగా మారి వేలాది మంది ప్రాణాలను తీసింది. హిందూ ఆలయాల విధ్వంసం, హిందువుల ఇళ్లపై దాడులు, హిందూ మహిళలపై అత్యాచారాలు, హత్యలు, ఇలా కొనసాగుతున్న మారణకాండలో మరో ఘోరం చోటు చేసుకుంది. ముస్లిం ఛాందసుల వల్ల హిందువులు ఎదుర్కొంటున్న బాధలు, కన్నీళ్లను కళ్లకు కట్టినట్లు చూపించిన ఒక ముస్లిం మహిళా జర్నలిస్టు అనూహ్యంగా ఒక సరస్సులో శవమై కనిపించింది. బెంగాలీ భాష గాజీ టెలివిజన్ జీటీవీలో న్యూస్ రూమ్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న సారా రెహనుమా ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఉదయం ఢాకాలోని హతీర్జీల్ సరస్సులో అకస్మాత్తుగా శవమై కనిపించింది. ఈ ఘటన మీడియా వర్గాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా షాక్ గురిచేసింది. సరస్సులోని మొదటి వంతెన సమీపంలో నడుచుకుంటూ వెళ్తున్న మహమ్మద్ సాగర్ అనే వ్యక్తి నీటిలో తేలుతున్న మృతదేహాన్ని కనుగొన్నాడు. వెంటనే అతడు సమీపంలోని ఇతరులకు సమాచారం అందించాడు. ఆ తర్వాత వారంతా కలిసి రెహనుమా మృతదేహాన్ని వెలికితీసి ఢాకా మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి తరలించారు. అయితే ఆమె అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ముప్పై రెండేళ్ల సారా రెహనుమా మరణంపై విచారణ కొనసాగుతోందని, త్వరలోనే సాక్ష్యాలను గుర్తిస్తామని ఇన్స్పెక్టర్ మియా పేర్కొన్నారు. అయితే రెహనుమా ఆగస్టు ఇరవై ఏడు రాత్రి సోషల్ మీడియా వేదికపై రెండు పోస్టులు చేసిన విషయం బయటపడింది. రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఆమె బెంగాలీలో ఒక సందేశాన్ని పోస్ట్ చేసింది. అందులో చావుతో సమానమైన జీవితాన్ని గడపటం కంటే చనిపోవటం ఉత్తమం అంటూ రాసుకొచ్చింది. ఆ తర్వాత కాసేపటికే ఫాహిం ఫైజల్ అనే వ్యక్తికి మెసేజ్ చేసింది. మీలాంటి స్నేహితుడు ఉండటం ఆనందంగా ఉంది, దేవుడు మిమ్మల్ని చల్లగా ఆశీర్వదిస్తాడు, మీరు త్వరలో మీ కలలన్నీ నెరవేరుస్తారని ఆశిస్తున్నాము, మేమిద్దరం కలిసి చాలా ప్లాన్ చేసుకున్నామని నాకు తెలుసు, క్షమించండి, మా ప్రణాళికలను పూర్తి చేయలేము, మీ జీవితంలోని ప్రతి అంశంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అంటూ రాసుకొచ్చింది. దీనికి అతడు సమాధానమిస్తూ మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని, నీకు హాని చేసుకోవద్దని తెలిపాడు. సారా రెహనుమా జర్నలిస్ట్ మాత్రమే కాదు, బంగ్లాదేశ్ మీడియాలో ప్రముఖ వ్యక్తి నోఖాలి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు భక్తియార్ షిక్దర్ కుమార్తె. ఆమెకు సయ్యద్ శుభ్రా అనే వ్యక్తితో వివాహమైంది. కొంతకాలం నుంచి భర్తతో విడిపోయి ఉంటున్న ఆమె దేశంలో ప్రస్తుతం జరుగుతున్న అల్లర్లు, హిందూ మైనారిటీల హింసపై నిర్భయంగా రిపోర్ట్ చేశారు. బంగ్లాదేశ్లో భావ ప్రకటన స్వేచ్ఛపై ఇది మరో క్రూరమైన దాడిగా ఆమె మరణంపై మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు సజీబ్ వాజెద్ వ్యాఖ్యానించారు. నమస్తే.